విష్ణు శర్మ రచించిన గ్రంథాన్ని గుర్తించుము. Option D Panchatantram. Next bit, Indira Gandhi సమాధి పేరు ఏమిటి? Option A Shakti Sthal. Video చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సంఘర్షణలు అనే టాపిక్ మీద ఒక బిట్ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. టెట్లో ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఇస్తారు. చూడండి, సంఘర్షణలు అనేవి కుంటనానికి దారితీస్తుంది. కుంటనం అనేది ఒత్తిడికి, ఒత్తిడి అనేది వ్యాకులతకి, వ్యాకులత అనేది మానసిక రుగ్మతలకు దారితీస్తుంది. అదేవిధంగా సంఘర్షణలు, కుంటనాలు, ఒత్తిడి, వ్యాకులత ఇవి ఏర్పడినప్పుడు మనం రక్షక తంత్రాలను ఉపయోగించుకోవచ్చండి. అదేవిధంగా రక్షక తంత్రాలను అధికంగా ఉపయోగించడం వలన మానసిక రుగ్మతలు అనేవి ఏర్పడతాయి. అవే హెల్త్ ప్రాబ్లమ్స్ అండి. రక్షక తంత్రాలను అధికంగా ఉపయోగించడం వలన మానసిక రుగ్మతలు ఏర్పడతాయి.